Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. మనందరము వస్తువులు కొంటాము, అవి కొన్ని రోజులు వాడి మళ్ళీ ఏదన్నా కొత్తగా కొన్నప్పుడు పాతవి తీసి పక్కన పెట్టడము లేదా మళ్ళీ రీఅరేంజ్ చేయటం చేస్తూ ఉంటాం కదా. సో నేను ఎప్పటి నుండో కలెక్ట్ చేస్తున్న ఇతర సామాన్లు చాలా ఉన్నాయి నా దగ్గర. కొన్నేమో బయట Home డెకోర్కి యూజ్ చేస్తున్నాను, కొన్ని లోపల ఉన్నాయి. పండుగలప్పుడు అప్పుడప్పుడు బయట తీస్తూ ఉంటాం కదా, సో అట్లాగే కొన్ని వస్తువులు తీసాను. ఈ వీడియోలో అవి చూపిస్తా. కాపర్ గ్లాస్లో వాటర్ తాగడం మంచిది కదా, గుర్తొచ్చినప్పుడల్లా నైట్ పెట్టేస్తూ ఉంటాను, మార్నింగ్ ఏమో గ్లాస్ తాగుతాను. ఇప్పుడు సుబ్బలక్ష్మి అమ్మగారు పాడే పాట జగదోద్ధారణ, బాగుంటుంది ఆ సాంగ్. నిన్న ఒకటి షేర్ చేశా కదా, అదేమో శ్రీమన్నారాయణ. రేపు కూడా ఒకటి షేర్ చేస్తాను, శ్రీరంగపుర విహార అని చెప్పి. ఈ సాంగ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. రోజుకొక పాట షేర్ చేస్తే మీకు కూడా గుర్తుంటుంది కదా అని చెప్పి ఇట్లా ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. ఈ పెద్ద ఇత్తడి కళాయిలో ఇవాళ నేను చిన్న కాకరకాయలు ఫ్రై చేస్తా. స్టీల్ కళాయిలో అవి సరిపోవు అండ్ ఫ్రైయింగ్ టైం ఎక్కువ పడుతుంది. ఇది బాగా వెడల్పుగా ఉంటుంది కదా, సో ఫాస్ట్గా ఫ్రై అయిపోతుందని చెప్పి ఎప్పుడైనా ఎక్కువ దొండకాయలు బెండకాయలు ఉన్నా లేదా కాకరకాయ అలా ఎక్కువ ఫ్రై చేయాల్సి వచ్చినప్పుడు నేను ఇది యూజ్ చేస్తూ ఉంటాను. Brass కుకింగ్ వెజల్స్ మన వ్యూవర్స్ అడిగారనమాట చూపించమని, అంటే లైక్ నేను ఏమేమి వాడుతున్నాను అని. ఈ మధ్య అయితే తగ్గించేసా అండి, ఎందుకంటే ఇవి కొంచెం మెయింటైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ టూ డేస్ తర్వాత త్రీ డేస్ తర్వాత వాడుతున్నాము అంటే ముందే కడిగి పెట్టేసుకుంటే దాని మీద బ్లాక్ లేయర్ లాగా ఫామ్ అవుతుంది, అంటే లైట్గా ఆక్సిడైజ్ అవుతుంది అనమాట. సో ఒక్కొక్కసారి ఏంటంటే ఏదన్నా వాటర్ మచ్చలు ఉండిపోయి ఏదైనా సోప్ ఉండిపోతే టార్నిష్ అయిపోతుంది, గ్రీన్ కలర్లో టర్న్ అయిపోతుంది. గిన్నెలు ఎలా క్లీన్ చేస్తాను అని చెప్పే ముందు ఇవేంటో చూపిస్తా. వీటిని చిన్న కాకరకాయలు అని పిలుస్తారు. చేదు తక్కువ ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేసి చాలా బేసిక్ ఫ్రై అనమాట. జస్ట్ ముక్కలు కట్ చేసేసి ఉప్పు కారం పసుపు వేసుకొని వెల్లుల్లిపాయ దంచుకొని ఫ్రై చేసుకోవడమే. కట్ చేసుకోవడం బాగా టైం పడుతుంది, అందుకని నేను ముందు రోజే అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇత్తడి గిన్నెలో కుక్ చేసుకునేటప్పుడు మాత్రము ఆ వెజల్ కండిషన్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ప్రతిరోజు గిన్నె వాడే వాళ్ళకి అసలు ఏ ప్రాబ్లం ఉండదండి. ఇప్పుడు ఇవాళ వాష్ చేసి లోపల పెట్టేసాము, ఒక టూ త్రీ డేస్ గ్యాప్ వచ్చిందనుకో డెఫినెట్గా ఆక్సిడైజ్ అవుతుంది అది, అంటే లైట్గా బ్లాక్ లేయర్ అనేది ఫామ్ అవుతూ వస్తుందన్నమాట. అలాంటప్పుడు ఖచ్చితంగా మనం క్లీన్ చేసుకోవాలి. స్టీల్ వెజల్స్ తోటి నాన్ స్టిక్ వాటితోటి మనకి ఈ ప్రాబ్లం ఉండదు.
అందుకే నేను ఏం చేస్తూ ఉంటా అంటే, ఇప్పుడు ఇవాళ కుక్ చేశాను కదా, నార్మల్గా సోప్ అండ్ వాటర్ తోటి వాష్ చేపిచ్చేసి పక్కన పెట్టిచ్చేస్తాను. Brass వెసల్స్లో కుక్ చేయాలి అని అన్నప్పుడు జస్ట్ ముందు రోజు కానీ లేదా అప్పటికప్పుడు కానీ నీట్గా పీతాంబరి are tamarind juice తోటి క్లీన్ చేసేసి వాడుకుంటా అనమాట. బ్రాస్ ఒకటి, ఐరన్, కాపర్ వీటిలో కుక్ చేసినప్పుడు మన ఫుడ్లోకి ఎంతో కొంత మెటల్ అనేది లీచ్ అవుతుందన్నమాట. అవి కూడా ఏంటంటే చాలా టైనీ అమౌంట్స్ అవుతాయి. బ్రాస్ ఏమో మన ఒంటికి చలవ చేస్తుంది అని అంటారు, ఐరన్ ఏమో హెమోగ్లోబిన్ లెవెల్స్ని పెంచుతుందన్నమాట. అండ్ కాపర్ అయితే నాకు గుర్తులేదండి, ఎప్పుడో తెలుసుకున్నాను. మేబీ చలవ చేస్తుందేమో, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా చెప్పండి. ఒక పక్కన పుచ్చకాయ జ్యూస్ చూపిస్తా, మీకేమో ఈ కబుర్లన్నీ చెప్పేస్తున్నాను. వాటర్ కానీ షుగర్ కానీ ఏది కూడా యాడ్ చేయకుండా జస్ట్ వాటర్ మెలన్ మాత్రమే గ్రైండ్ చేసా. అండ్ దీన్ని ఫిల్టర్ కూడా చేయట్లేదండి, యాజ్ ఈజ్గా తాగేస్తాము. ఇవాళ ఈ కూర ఒకటే చేశాను. సిద్ధుకి బాక్స్లో ఇది ఒకటే ప్యాక్ చేస్తున్నా. తనకు అంత ఇష్టం లేదులే కానీ ఇంకా ఏదో ఒకటి బతిమాలుకున్నా ఒకటే చేస్తాను నాన్న తినేసేయి అని చెప్పి. మాకేమో దీంతో పాటు పప్పుచారు అండ్ బీరకాయ పచ్చడి నిన్న చేసినవి ఉన్నాయన్నమాట. సో కొంచెం లెఫ్ట్ ఓవర్స్ ఉన్నాయి, ఇంక ఈ మూడింటితో తినేస్తాం మేము. లంచ్ బాక్స్లోకి ఎప్పుడు కూడా లెఫ్ట్ ఓవర్స్ పెట్టకూడదండి, మధ్యాహ్నానికి స్మెల్ వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ ఈ విషయం అందరికీ తెలుసు, బట్ ఎవరన్నా న్యూ మదర్స్ ఉంటారు, కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారని చెప్పి షేర్ చేస్తూ ఉన్నాను. నా కిచెన్లో కొన్ని కొత్త వస్తువులు అయితే మీరు చూస్తూ ఉంటారు. I mean like కొత్త వస్తువులు కూడా కాదండి, పైన పెట్టిన వస్తువులన్నీ కొన్ని దించాను. సో అవి అక్కడక్కడ అరేంజ్ చేసా. ఇలా రీఅరేంజ్ చేస్తూ ఉంటే ఏంటంటే ఏదో కొత్తగా పెట్టిన ఫీలింగ్ ఉంటాయి. కాకపోతే సేమ్ అవే వస్తువులు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మారుస్తుంటే బాగుంటుంది కదా చూడటానికి, అదొక మంచి టైంపాస్ కూడా. మనం చేసే పనులు రోజు ఒకటే అయినా సరే చేసే విధానంలో కొంచెం మార్పు ఉందనుకోండి, మొనాటనస్గా ఉండకుండా కొంచెం చేంజ్ ఉండి మనకు కూడా బాగుంటుందన్నమాట. సేమ్ ఓల్డ్ రొటీన్ బోర్ కొట్టేస్తుంది అనే ఫీలింగ్ అయితే రాదు. నా కిచెన్లో ఎలా ఉంటుందంటే వీక్ మొత్తం కూడా ఆల్మోస్ట్ సేమ్గా ఉంటుంది. అంటే అవే పప్పులు అవే కూరలు, సో అలా ఉంటాయి అనమాట. నాన్ వెజ్ అయితే చాలా చాలా తక్కువ ఉంటాయి. కొంచెం బ్రేక్ఫాస్ట్ కూడా అటు ఇటుగా మారుస్తూ ఉంటాను. కానీ వీకెండ్ వచ్చేసరికి మాత్రం ఏదో ఒకటి రైస్ స్పెషల్ అనేది ఉండాలి. రైస్ ఐటమ్స్ అవి కూడా మోస్ట్లీ సండేస్ అట్లా చేస్తున్నా, ఎందుకంటే సాటర్డే ఈ మధ్య సిద్ధుకి స్కూల్ ఉంటుంది. మా ఇంట్లో ఎటు నాన్ వెజ్ తక్కువే కదా.
బ్రహ్మాదయः సురవరాः సమహర్షయస్తే సంతః.
సరస్వతీదేవి విగ్రహం అనమాట మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది, అది నేను తర్వాత క్లియర్గా చూపిస్తాను. ఇంతకుముందు చక్కగా ఒక మందిరంలో వచ్చేది. ఆ మందిరము మాకు ఒకసారి వర్షాలు పడ్డ టైంలో బూజు పట్టేసి పాడైపోయింది. సో అది విడిగా తీసేసి బొమ్మ మాత్రం పక్కన పెట్టాను. ఇంక ఇది ఇట్లా అక్కడక్కడ ఎక్కడన్నా డెకరేట్ చేయొచ్చు అని ఉంచేసా.
మా ఇంట్లో చాలా వరకు వస్తువులన్నీ కూడా నేను వేస్ట్గా పోనీయకుండా అవి రీసైక్లింగ్కి ఇచ్చేస్తాను. అంటే లైక్ స్టీల్ షాప్లో ఇచ్చామనుకోండి, ప్లాస్టిక్ are steel ఆ షాప్లో ఏదన్నా మనం తెచ్చుకోవచ్చు. అండ్ కొన్ని మా మేడ్ కావాల్సినవి ఉంటాయన్నమాట, అవి ముందే చెప్తే తను నేను తీసుకెళ్తాను అని. సో అలాంటివన్నీ తనకి ఇచ్చేస్తాను, తను యూజ్ చేసుకుంటుంది, లేదంటే కనుక తను డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. బట్టలైనా గిన్నెలైనా సరే ఏ సామాన్లైనా అంతే చేస్తుంది తను. ఇక్కడ నంది ఉంది కదా, అది కమండలము కాశీలో తెచ్చుకున్నాను. సిద్ధు జ్యూస్ తాగిన గ్లాస్కి గ్లాస్ స్ట్రా వచ్చింది, వెంటనే కడిగేస్తున్నా అనమాట. ఎందుకంటే స్ట్రాస్ వెంటనే కడగకపోతే లోపల పేరుకుపోతాయి. అండ్ గ్లాస్ స్ట్రా కదా, మా మేడ్ మళ్ళీ జాగ్రత్త చేస్తుందో లేదో అని చెప్పి నేనే కడిగేస్తా ఉన్నాను. కొన్ని అలాంటివన్నీ ఇన్స్టెంట్గా చేసేసుకోవాలి, తర్వాత పెండింగ్ పెట్టాము అంటే కష్టమైపోతుంది పని, అండ్ వస్తువు కూడా పాడైపోతుంది కదా. మనం ఏదైనా వస్తువులు ఇష్టంగా కొనుక్కుంటాం కాబట్టి చాలా జాగ్రత్తగా అపురూపంగా చూసుకుంటేనే మంచిది. చాలా సంవత్సరాలు సంవత్సరాలు వస్తాయన్నమాట, అంతా కూడా మన మెయింటెనెన్స్ బట్టే ఉంటుంది ఏదైనా. ఒక చిన్న టిప్ షేర్ చేస్తాను. కారపొడి నెయ్యి ప్లేట్లో వేస్తాం కదా టిఫిన్తో పాటు, ఒక్కొక్కసారి ఏంటంటే మిగిలిపోతూ ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళదైతే మనం తినేసేయచ్చు, అదే కొంచెం బయట వాళ్ళు అనుకోండి అట్లా వదిలేస్తాము, పక్కన పెట్టేస్తాము, వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా చక్కగా కారపొడి నెయ్యి ఒక గిన్నెలో కలుపుకున్నాము అంటే కావాల్సిన వాళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ ఉంటారు, మనకేంటంటే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సిద్ధుకి ఇవాళ వెజిటబుల్స్ ఏం పెట్టట్లేదు, జస్ట్ కాకరకాయ ఫ్రై అండ్ బటర్ మిల్క్ ఇచ్చేసాను. వాటర్మెలన్ జ్యూస్ బాటిల్లో పోసి పెట్టాను కదా, ఇందులో షుగర్ కూడా వేయలేదు కాబట్టి జస్ట్ టూ డేస్లో మేము యూస్ చేసేస్తాము. కొద్దిగా షుగర్ వేసుకుంటే థర్డ్ డేకి నిల్వ ఉండొచ్చు, బట్ స్టిల్ చెక్ చేసుకొని తాగితే మంచిది. ఎప్పటి నుంచో కూడా బటర్ చేద్దామని అనుకుంటే అస్సలు కుదరట్లా నాకు, అండ్ మర్చిపోతున్నాను యాక్చువల్లీ. సో ఈ బాటిల్స్ అన్నీ ఫిల్ అయిపోయినాయి. ఇప్పుడు నాకు ఇంకా మేగడ వేయాలంటే బాటిల్ లేదు, అందుకని మొత్తం అన్నీ తీసి బయట పెట్టేశాను. బాటిల్స్ ఇవి ఫ్రీజ్ చేసినవి కాబట్టి వెంటనే అసలు ఓపెన్ చేయడానికి కూడా మనం ట్రై చేయకూడదు. అవి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేసాము అంటే కొంచెం అప్పుడే రూమ్ టెంపరేచర్కి వస్తూ ఉంటాయి కదా, కరిగిన తర్వాత మనం తీసుకోవచ్చు. ఇల్లంతా సర్దుకొని ట్రెడ్మిల్ చేసి ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకొచ్చి గిన్నెలు సర్దేస్తున్నాను. గిన్నెలు సర్దిన తర్వాత నాకు కొంచెం ఫ్రీ టైం ఉంటుంది. అప్పుడైతే నేను ఏం చేస్తున్నా అంటే కింద పడుకుంటున్నా. కింద పడుకుంటే మనకి ఆరోగ్యానికి కూడా మంచిది అని అంటారు. అంటే లైక్ బ్యాక్ పెయిన్ ఏమి రాకుండా, ఒకవేళ బ్యాక్ పెయిన్ నెక్ పెయిన్ లాంటివి ఉన్నా సరే త్వరగా సెట్ అయిపోతాయి అని అంటారు. అసలు ప్రతిరోజు కూడా మనం కింద కూర్చొని లెగుస్తూ ఉండాలండి, అప్పుడే మనకు చక్కగా ఫ్లెక్సిబుల్గా ఉంటుందన్నమాట బాడీ అంతా కూడా. ఊరికే మోకాళ్ళ నొప్పులు పాదాల నొప్పులు రాకుండా ఉంటాయి.
కింద పడుకున్నప్పుడు ఇంకా ఫ్యాన్ కూడా వేసుకోవాల్సిన అవసరం రావట్లా. ఈ మధ్య చల్లగానే ఉంటుంది కదా, చాలా హాయిగా అనిపిస్తుంది. పొద్దున్నే ఈ మధ్య అయితే ఒక వారం నుంచి అట్లా పని త్వరగా అయిపోతుంది. సో వెంటనే ఫ్రెష్ అయిపోయి కొంచెం లెవెన్కి ఆ టైంలో అట్లా పడుకుంటున్నాను.
వీటిని బాల్ జార్స్ అని పిలుస్తూ ఉంటారు. ఇవి ఫ్రీజింగ్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇవి కొంచెం థిక్గా ఉంటాయి, ఇవి థిన్గా ఉంటాయి. సో క్వాలిటీ వైజ్లో ఈ టైప్ చాలా బాగుంటాయి. ఇవి నేను అమెజాన్లో పర్చేస్ చేశాను. మీకు ఎప్పుడైనా లైక్ అవైలబుల్ ఉంటే పర్చేస్ చేసుకోండి. ప్రస్తుతం అయితే ఈ టైప్ లేవు, ఇవి ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఏంటంటే సమ్ యాష్ సంథింగ్ ఏదో బ్రాండ్ ఉంది, అందులో అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కూడా డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ బ్రాండ్ వచ్చేసరికి అందరూ ఒకటే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా లేదా అనేది నాకు తెలియదండి, బట్ ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే ప్రతి ప్రోడక్ట్లో కూడా మనకి డూప్లికేట్స్ వచ్చేస్తూ ఉన్నాయి. సో ఇదైతే ఒరిజినల్ అని చెప్పను. యాక్చువల్గా ఒరిజినల్ బాల్ జార్స్ ఉంటాయి కదా మనకి యూఎస్ నుంచి వచ్చేవి, అవైతే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. బట్ నేను వాడాను కాబట్టి అక్కడ కూడా, సో నాకు కొద్దిగా తెలుస్తుంది ఈ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో దీంతో కంపేర్ చేసుకుంటే. బట్ ఇది ఫ్రీజింగ్కి బాగానే ఉంది, నాకైతే ప్ర ప్రస్తుతం ప్రాబ్లం ఏం లేదు. కానీ థిక్నెస్ విషయంలో చూసుకుంటే దీనికన్నా కూడా ఇది థిక్గాను మెటీరియల్ కూడా చాలా బాగుంది అనమాట. ఇదైతే నేను ఎప్పుడు ఫస్ట్లో తీసుకున్నాను, ఇప్పటికీ బాగా వాడుతున్నా. ఇవి కూడా ఈక్వల్లీ గుడ్. కానీ చూడాలి ఎన్ని రోజులు వస్తాయి ఇవి. అంటే ఇప్పుడు ఫ్రీజ్ చేయడం స్టార్ట్ చేశాను కదా. ఫ్రీజింగ్ అని ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు వచ్చే ఫ్రిడ్జ్లకి ఏం చెప్తున్నారంటే స్టీల్ వాటిల్లో పెట్టి ఫ్రీజ్ చేయొద్దు అని అంటున్నారు. గ్లాస్ వాటిల్లో అయితే బెస్ట్ అని చెప్తున్నారు.
వినాయక చవితి ముందు వీడియోస్లో కొన్ని వస్తువులు తీసానని చూపించా కదా, ఇవి కూడా తీసానండి. నిన్న తీసాను అనమాట బయటికి, వాష్ చేపించేసి పక్కన ఉంచేసా. జస్ట్ పీతాంబరితోటి వాష్ చేపిస్తాను. ఇవి మా మేడ్కి కూడా ఈజీగా ఉంటుంది అనమాట పీతాంబరి అయితే వాష్ చేయడానికి. చింతపండు ఉప్పు కొద్దిగా టైం తీసుకుంటుంది. నేను దేవుడి సామాన్లు అయితే చింతపండు ఉప్పుతోటి కడుగుతూ ఉంటాను, లేదంటే వాటికి కూడా ఒక్కొక్కసారి పీతాంబరి పెట్టేస్తూ ఉంటాను. ఇవి ఎక్కడో చోట ఇప్పుడు ఇరికిచ్చాలన్నమాట. పైనుంచి తీసి వాష్ చేపిస్తే మళ్ళీ దానికి ఒక కొత్తదనం అనేది వస్తుంది. ప్రతిరోజు చూసేదానికి అప్పుడప్పుడు చూసేదానికి అయితే డిఫరెన్స్ ఉంటుంది కదా. ప్రస్తుతానికైతే ఇది ఒక్కటి ఇక్కడ పెట్టాను, ఇంకా మిగతా రెండు ఉన్నాయి కదా, అవి ఎక్కడ పెట్టాలనేది అర్థం కాలే నాకు. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ డబుల్ డబుల్ ఉన్నాయి ఈ Deepalu అవన్నీ కూడా. సో చూడాలి అవి ఎక్కడన్నా కుదురుతాయేమో అని చెప్పి. ఒకవేళ కుదరకపోతే ఏదన్నా ఒకటి రీప్లేస్ చేస్తా, ఒకటి తీసేసి ఒకటి పెడతాను.
కిచెన్ అంతా కూడా సర్దేశానండి. చెప్పా కదా కొంతసేపు పడుకుంటున్నానని. సో ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఏదోటి మూవీ చూడటము, లేకపోతే ఇంకా మీ కామెంట్స్ ఆన్సర్ చేయడము అలాంటివన్నీ చేస్తూ ఉంటా. ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తున్నాము. యూజువల్లీ లంచ్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే చిన్న చిన్న వీడియోస్ ఉంటాయి కదా, చాగంటి వారివి, గరికపాటి వారివి, నండూరి గారు ఇలా చెప్తూ ఉంటారు, అవి ప్లే చేసుకుంటూ ఉంటాము. ఎలక్షన్స్ టైం దగ్గర నుండి కూడా ఈ న్యూస్ వింటాము. అండ్ రీసెంట్గా మన విజయవాడ గురించి అప్డేట్స్ అన్నీ కూడా అవి ఎక్కువ వింటూ ఉన్నాము. ఇప్పుడైతే ఇంకా టెంపుల్ ట్రిప్స్ గురించి ఎక్కువగా వినాలి, ఎక్కడెక్కడ కొత్త టెంపుల్స్ ఉన్నాయి, ఎక్కడ ఎక్స్ప్లోర్ చేయాలి అనేసి. September end October first week వరకు కూడా మా హస్బెండ్ బిజీ ఉంటారు, అంటే ఈ ప్రాజెక్ట్ అలా ఉందంటే వాళ్ళకి. సో తర్వాత కొద్దిగా ఫ్రీ అవుతారు కదా, సో లీవ్ తీసుకునే ఛాన్స్ కూడా ఉంది తనకి. ఈ లోపలనే టెంపుల్స్ వెతికి పెట్టేసుకోవాలన్నమాట. ఇవి కొన్ని అయితే ర్యాండమ్గా అలా పెట్టుంచాను, తర్వాత ఇంకా బాగా అరేంజ్ చేద్దామని అనుకుంటున్నా. సో దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.